ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ, కాపీ కానీ, రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు ప్లీజ్.
ఇది సంగివలస ఏరియా అండి, భీమిలి మండలం, విశాఖపట్నం జిల్లాకు చెందింది. బాబు, ఎవరు చూసారు పాముని? మీరేనా? ఏ పాము చెప్పగలవా? తెలీదు. పెద్దేనా? సరే, ఓకే. ఎక్కడుందో ఒకసారి చూపించు బాబు. అలా చూపించమ్మా. నాకు ఎవరు కాల్ చేశారమ్మా? మీరే కాల్ చేశారు. అదే అదే, చూపించు బాబు.
ఈ బోన్లో ఉందని కనపడదా?
ఎక్కడ?
ఈ బోన్లో.
ఆ గోన్లోనే. సరే సరే. ఈ గోన్లో పాము ఉన్నది అన్నారు.
గ్లౌస్ గ్లౌస్ తెచ్చుకోలేదా?
లేదమ్మా బాబు, నువ్వు వీడియో తీయ.
అలా వీడియో తీస్తుండు.
చిన్న కర్ర ఉన్నదా?
కరెంటు
చిన్న కర్ర, చేతి కర్ర లాంటిది. పైపు ఉన్నట్టుంది.
లేదండి, అక్కడ కాదు.
పైపు రాదు కర్ర.
గోని కింద ఉందండి.
బట్ట ఎగుతామా? రెండో బోన్ కూర్చోవా?
ఓకే, ఒక మంచి గోను ఉందా?
గోనా ఓ సిమెంట్ గోని ఇచ్చేసి అందులో పెట్టేసుకుంటాడు.
అందులో పెట్టి తీసుకే. ఇదేదో బాగున్నట్టుంది, కన్నం లేదా చూడవా?
అది అందులో
కన్నం ఉన్నది చూడమ్మా. గోనేనా ఇది?
గోనె అందులో అందులో అలా పెట్టిన
కొద్దిగా బయటని బాగా దులిపి తెచ్చి బాబు, మళ్ళీ దానికి ఇబ్బంది అయిపోద్ది. చెప్పలేం బాబు, ఉంటాయి ఉంటాయి, గళ్ళు ఉన్నాయి కదా, ఇరుకులను ఇరుకులను ఉంటుంది. మొత్తం తీస్తే కానీ తెలీదు. అది ఉంది ఉంది ఉంది. బాగా తీ బాబు, వీడియో తీ, ఏం అవ్వదు,
అలా వీడియో
ఏం అవ్వదు,
ఉంది గోలి మధ్యలో.
ఉంటది, ఎక్కడికి వెళ్దో. వీటి మధ్యలో ఉంటదమ్మా. ఏదమ్మా అదిగో.
బాబు తీయు అలా. కప్పు గురించి వచ్చింది.
అది వానికి కాదు, నైట్ వచ్చింది. నైట్ అలా
ఇక్కడ ఉంది వీడియో తీయ. తీ బాబు వీడియో. బాబు స్పేర్ కొని ఇవ్వనా నా చేతికి?
వేరే ఇంకోటి ఇంకో ఫోన్.
అది కాదు, ఫోన్లో ఇదని ఇవ్వు. మళ్ళీ ఆన్ చేసావా? ఓకే, అలాగుండు అలాగుండు. ఆన్ అయింది. ఓకే, అలాగే తీయమ్మా. కొద్దిగా మన వాళ్ళు కొద్దిగా ఇంటర్వ్యూ ఇద్దాం, కొంచెం వెనక్కి వెళ్ళు, మనలు కూడా కనబడతారు. అలాగా బాబు, ఇది విషపూరితమైనది కాదు, ఇది విషం లేని పాము. మనకు తెలియక కొట్టి చంపేస్తున్నాము. దీన్ని ఒకవైపు రైతు మిత్ర కూడా అంటారు ఈ పాముని. రైతు మిత్ర అంటే రైతులకు ఎలా మేలు చేస్తుందంటే, పంటల్ని నాశనం చేస్తూ వివిధ రకాల రోగాల వ్యాప్తికి గురి చేసి ఎలుకలను తిని బ్రతికే పాములు ఇవి. కాబట్టి ఈ పాములు మనం చంపకూడదు. పర్యావరణాన్ని రక్షిస్తున్నాయి ఇవి. ఈ పర్యావరణం ఇలా ఉన్నదంటే ఈ పాములే కారణం. మీరు చూసారు కదా, చేతితో పట్టుకుని నన్ను కరవలేదు కూడా, కరిచిన ఏం కాదు, ఇది విషం ఉండదు. కాబట్టి దీనికి ఒక చట్టం పెట్టారండి పాములకి. తూర్పుకనుమల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ 1972 యాక్ట్ ప్రకారం మన భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయి. కాబట్టి పాములను కొట్టిన, హింసించిన, చంపిన చట్టానికి శిక్షార్హులం అవుతాము. కాబట్టి పాములు ఎవరు కొట్టకండమ్మా. ఓకే, జై హింద్, జై భారత్.
గ్లౌస్ కూడా లేకుండా, గ్లౌస్ కూడా లేకుండా వచ్చినందుకు many many thanks.
అది మీరేమైనా చెప్పదాం అనుకుంటే చెప్పండి అమ్మా.
Many many thanks. Gloves లేకుండా తన మానుకుని వచ్చినందుకు thank you.
నేను శశి కాలేజీలో బస్సు డ్రైవర్ బాబు.
Driver అది ఒక ట్రిప్ వేసి ఆ పని మానుకుని వచ్చి భయపడుతున్నారని పట్టుకుని వెళ్తున్నందుకు మెనీ మెనీ thanks.
అమ్మగారు కాల్ చేశారు. పిల్లలు అక్కడ దింపేసి వచ్చాను. మీరు ఎవరు కనబడక తిరిగి వెళ్ళిపోయాను. మళ్ళీ అమ్మగారు కాల్ చేస్తే వచ్చాను.
అందరికీ సహాయపడుతున్నారు, సహాయపడినందుకు చాలా thanks. అసలు నా ఇంట్లో అయితే నాగుపాము పెట్టారు, మంచి పడగ విప్పేసి ఇలా లేసిపోయిన పాము పట్టుకెళ్ళారు.
అది అది
నా ఇంట్లో అయితే నాగుపాము పెట్టారు, మంచి పడగ విప్పేసి ఇలా లేసిపోయిన పాము పట్టుకెళ్ళారు.
ఇది జర్రిపోతు. బాగా మళ్ళీ తీ బాబు. అదే దీన్ని జర్రిపోతు అంటారు, ఇంగ్లీష్లో ఇండియన్ ర్యాట్ స్నేక్ అంటారు. నేనైతే I'm a snake rescuer. My name is Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం. ఓకేనా గైస్? జై హింద్, జై భారత్. దీన్ని పట్టాము, సురక్షితమైన ప్రాంతంలో వదిలేద్దాం. మీకు ఎవరు కనబడినా 24/7 నాకు కాల్ చేయండి, నేను వస్తాను.
Thank you,
సరే అమ్మా, బాయ్ అమ్మా, bye.
thank you, thank you Babu, many many.
okay Babu, మంచి. నాకు షూ లేకుండా గ్లౌజ్ లేకుండా వచ్చి పట్టానంటే అమ్మగారు సడన్ గా నాకు కాల్ చేశారు. నేను ఆన్ the job లో ఉంటుండగా మరి ఇవన్నీ పట్టుకొని తిరగలేం కదా, సేఫ్టీ గ్లౌజులు, సేఫ్టీ షూలు.
అయినా ప్రాణానికి తెగించి వచ్చి పెట్టారు.
సడన్ గా బస్సు నాకు పెట్టి అయినా మరి అమ్మ కంపల్సరీ రమ్మన్నది, ఇగో చిన్న పిల్లలు ఉన్నారు రాబాబు అంటే మరి షూ లేకుండా గ్లౌజ్ లేకుండా అలా వచ్చేసాను. కాబట్టి దయచేసి సేఫ్టీ లేదని ఎవరు ఏమనుకోవద్దు, కామెంట్లు పెట్టకండి.
అది అర్జెంట్ ఎమర్జెన్సీగా వచ్చాడు అంతే.
వీళ్ళు భయపడతారు అర్జెంట్.
ఎమర్జెన్సీగా వచ్చిన వల్ల ఆ అబ్బాయికి అలా సేఫ్టీ గ్లౌస్ లేకుండా ఎమర్జెన్సీగా వచ్చారు.
అది అది
ఎవరు ఏమి కామెంట్ చేయొద్దు అంతే.
ఎమర్జెన్సీగా అమ్మగారు రమ్మంటే వచ్చాను. లేకపోతే ఇలా రాకూడదు, నేను ఇలా చేయకూడదు. స్నేక్ క్యాచర్స్ చాలా మందికి ఇలాగ వచ్చి డ్యామేజ్ అయిన వాళ్ళు ఉన్నారు.
అది
ఓకే అండి, జై హింద్, జై భారత్. దూరం తీసుకెళ్ళి వదిలేద్దాం జనసంచారం లేని దగ్గర.
ఓకే,
ఓకేమ్మా, బాయ్.
thank you.
పిల్లలు బాగా జాగ్రత్తగా ఉండండి అమ్మా. బాబు, మీరు ఆ పామును ఎప్పుడు చూశారు?
నైట్ 7 గంటలకి.
రాత్రి 7 గంటలకు చూశారు. అప్పటి నుంచి మరి మీరు ఎలాగున్నారంటే ఆ స్పాట్
ఆ పార్ట్లో పక్క బిల్డింగ్కి వెళ్ళిపోయాను.
పక్క బిల్డింగ్ దగ్గరికి వెళ్ళిపోయాం.
చూసి పక్క బిల్డింగ్కి వెళ్ళిపోయాను. భయంకి వెళ్ళిపోయాను.
భయంతో
భయంతో చిన్నపిల్లలతో ఉన్న నుంచి నేను వెళ్ళిపోయాను భయంకి. మళ్ళీ ఒకళ్ళు పడుకున్నా మళ్ళీ వచ్చేద్దేమని భయానికి పక్క సైడ్కి వెళ్ళిపోయాను.
తెల్లవారు
మళ్ళీ మార్నింగ్ వచ్చి చూశాను. సంచులు ఏమైనా తీస్తే నాకు అవు పడ్డది. మేడం గారు చెప్పాము ఇలాగా ఫోన్ చేస్తే మేడం గారు మీరు ఫోన్ చేస్తే మీరు వచ్చారు ఇమీడియట్గా.
పాము అక్కడ ఉన్నదని భయంతో మీద.
తెల్లవారులు అసలు
ఈ బిల్డింగ్లో
మీ పేరు? మీ పేరు?
దుక్క గంగరాజు, గంగరాజు
గంగరాజు
వాచ్మెన్ వాచ్మెన్.
వాచ్మెన్,
వాచ్మెన్. మీరు సొంతూరు ఏ ఊరు?
బొబ్బిలి, బాడింగ్ మండలం, విజయనగరం జిల్లా.
బాలింగ్ మండలం.
లోపలికి వెళ్తూ ఉంటాం.
రాత్రి భయంతో ఉంటారు.
సో పక్క బిల్డింగ్కి వెళ్ళి తలదాచుకున్నారు.
పక్క బిల్డింగ్కి వెళ్ళిపోయాం.
పాము సమస్య వస్తే నాకు కాల్ చేయండి.
సరే.
హాయ్ గైస్, ఇప్పుడే సంగవలసలో ఒక ర్యాట్ స్నేక్ పట్టామండి. Indian rat snake, non venomous. దాన్ని రిలీజ్ చేస్తాను చూడండి. ఇందమ్మా బంగారు.
హాయ్ ఫ్రెండ్స్, మా Tatituru నుంచి వెళ్ళి సంగివలసలో బిల్డింగ్ కిందనే పాము పట్టానండి. అది ర్యాట్ స్నేకు, చెరిపోతూ నాన్ వెనమస్. కానీ మా కెమెరామెన్ సరి తీయలేకపోయాడండి.
నెక్స్ట్ ఆ కారణం వల్ల నేను మీకు ఓకే గో.
ఇంకొక పాము రిలీజ్ చేస్తాను చూడండి, చూపించలేకపోయాను, సారీ అండి.
ఆ తర్వాత ఇందాక ఇది బ్యాండెడ్ కుక్రీ అని దీన్ని పట్టం వీడియో తీయలేదండి, దీన్ని రిలీజ్ చేస్తాను చూసియండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, రైట్. చూడండి ఎలాగుందో banded kukri and banded krait, కొన్ని పేర్లు ఉన్నాయండి. ఇవి కట్లపాము జాతికి చెందిన జాతులండి ఇవి. ఇది నాన్ వెనమస్, ఇది విషపూరితమైనది కాదు. చూడండి, రిలీజ్ చేస్తాను. వెళ్ళిపో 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 గో.